Hello everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. నీవు జీరో కాదు హీరోవి అని నీకు తెలుసా? ఎస్, నీలో ఒక ప్రత్యేకత ఉంది. నువ్వు గొప్ప వ్యక్తివి, ఒక అద్భుతానివి. ఈ విశ్వం నిన్ను 360 డిగ్రీస్ యాంగిల్స్లో రికార్డ్ చేస్తుందని తెలుసా? పంచభూతాల రూపంలో, ప్రకృతి రూపంలో, మనలోని ఆత్మ రూపంలో, దేవదూతల రూపంలో, అనేక యాంగిల్స్లో అన్ని రకాలుగా, చీకటి గదిలో ఉన్నా సరే అన్ని రకాలుగా రికార్డ్ చేస్తుంది. ఎవరికి తెలియదని కాదు, కానీ విశ్వానికి సమస్తం తెలుసు. ఎందుకంటే మన జీవితాన్ని మార్చాలంటే యూనివర్సే మనం ఇక్కడ చేసే ప్రతి పని అక్కడ రికార్డ్ చేస్తుంది, తిరిగి ఎన్నో రెట్లు ఇస్తుంది. అదే విశ్వధర్మం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను international motivational executive and special కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీరింగ్ కోరికల వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక అతి సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను విశ్వాన్ని. మీలో ఒక ప్రత్యేకత ఉంది, అది బయటపడ్డప్పుడు మీకు తెలుస్తుంది. అప్పుడు దాకా దాన్ని లోపల మీరు దాచేసి నా దగ్గర ఏమీ లేదు అంటూ ఉంటారు. మీరు ఏదో ఒక రకంగా అద్భుతంగా రూపొందేందుకే ఇక్కడ పుట్టారు, అదర్వైజ్ ఇక్కడ పుట్టరు. అది మీరు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తుపెట్టుకోండి. మీరు చేయబోయే ప్రతి పని కూడా ఇతరుల కంటే భిన్నంగా చేయగలుగుతారు మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు. అనేక వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఒక్కొక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. నీ టాలెంట్ని బయటకు తీయమని నువ్వే అడగాలి, అదేంటో చూపించమని అడగాలి. మీరు ఏ రకంగా జీవించాలో ఆల్రెడీ ఆ విశ్వశక్తి నిర్ణయం చేసేసింది, నిర్ణయం అయిపోయింది. మీరు చేయవలసిన ప్రయాణం ఒకటే, మీ ప్రయాణం గమ్యాన్ని తెలుసుకోవటం. ఆ దారులు ఓపెన్ చేయమని ఆ విశ్వాన్ని మీ ఆత్మ ద్వారా పదే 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 అడగటం. ఈనాడు ఈ ప్రపంచంలో జీవిస్తున్న అనేక వందల కోట్ల మందిలో ఒక్కొక్కరు వారిలో ఉన్నటువంటి అద్భుతమైన దాన్ని వెలికి తీస్తున్నారు. ఆ వజ్రాన్ని, ఆ విలువైనటువంటి వ్యక్తిని బయటకు తీస్తున్నారు. వారు విజేతలుగా, అసాధ్యులుగా జీవించటానికి కారణం వారిని వారిని సైలెంట్గా అన్ని గమనిస్తూ తెలుసుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వాలంటే సైలెంట్ అయిపోవాలి. విశ్వ నియమాల ప్రకారం సైలెంట్ అయిపోవాలి. సైలెంట్ అయిపోయి తనలో తాను సృష్టించుకుంటూ ఉండాలి. నేను ఎవరు, ఎందుకు పుట్టాను ఇక్కడ, ఈ జీవితానికి అర్థం ఏంటని అదే పనిగా తనను తాను తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తాడు. ఒకరు అతి పెద్ద కంపెనీకి చైర్మన్ అవుతారు, ఒకరు అనేక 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 రకాల్లో సైన్స్లో దూసుకుపోతుంటారు, ఒకరు పొలిటీషియన్లో దూసుకుపోతుంటారు. ఇంకా అనేక రంగాల్లో వారి వారి స్వప్నాలను సహకారం చేసుకోవటానికి వారిలోని సామర్థ్యాన్ని వెలికి తీయమని ఆ గొప్ప శక్తిని అడుగుతూనే ఉంటారు. అలాంటి గొప్ప శక్తి వారిని గొప్పగా పుట్టించింది ఇక్కడ. అందుకు కారణం వారిలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడని ఎప్పుడు తెలుస్తుంది? ఒక బంగారం చూస్తే రా మెటీరియల్గా ఉంటుంది. దాన్ని కంసాలి ఆ కొలిమిలో కాల్చి వేస్ట్ తీసి దానికి మెరుగు పెట్టి అత్యద్భుతంగా దాన్ని డిజైన్ చేసినప్పుడు ఇంత అందంగా ఉంటుందా అని తెలుస్తుంది. మీరు కూడా రా మెటీరియల్ లాంటి వాళ్ళు. మీలోని వైభవం, ప్రత్యేకత, ఆ గొప్ప నిధి బయటకు వచ్చినప్పుడు, మీరు అంతగా పేరు ప్రఖ్యాతులతో దూసుకుపోయినప్పుడు ఈ ప్రపంచానికి మీరు వజ్రం లాంటి వాళ్ళు. మిమ్మల్ని తక్కువ చేసుకుని ఏ రోజు ఎవరి దగ్గర మాట్లాడకండి. మీలో హీరో ఉన్నాడు. ఒక హీరో చేసే ప్రయాణంలో ఆఖరు మెట్టుకు చేరుకున్న తర్వాత మీరు ఒక పవిత్రమైన సంపూర్ణ మానవుడిగా, నిజమైన హీరోగా, హీరోయిన్గా తయారవుతారు. ఈ భూమి మీద మీరు ప్రయాణం ప్రారంభించినప్పుడు మీ మనస్సు, చైతన్యం పరిమితంగా ఉండేవి. వాటిలో ఇప్పుడు గొప్ప మార్పులు వచ్చాయి. మీ జీవితంలోని పరిస్థితులు ఒకప్పుడు తలా తోక లేనివిగా మీకు కనిపించి ఉండవచ్చు. అర్థం కావట్లేదు నా జీవితం, నేనేం చేయాలో నాకు తెలియట్లేదు అని చాలాసార్లు మీరు ప్రశ్నలు వేసుకునే ఉంటారు, ఎవరినొకరిని అడిగే ఉంటారు. మీ జీవితంలో పరిస్థితులు ఒకప్పుడు అలా ఉన్నాయి. కానీ మీరు ఎప్పుడైతే యూనివర్స్తో కనెక్ట్ అయ్యారో, మీలోని మహోన్నతమైన శక్తిని పదే పదే అడిగారో ప్రేమతో, ఆ వ్యక్తి బయటకు రావటం మొదలవుతాడు, సరైన వ్యక్తి. ప్రస్తుతం మీరు చేయవలసింది స్పష్టంగా మీకోసం మీరు ఆలోచించటం, సరైన అద్భుతమైన నిర్ణయం తీసుకోవటం, ఆ విశ్వశక్తిని పదే పదే అడగటం. త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మహోన్నతమైన వ్యక్తిగా ఎదిగే అవకాశం మీకు ఉంటుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా, మా ద్వారా అనేక జ్ఞానాన్ని మీరు పొందినప్పుడు ఈ విశ్వం ఏంటి, ఈ గెలాక్సీలు ఏంటి, సబ్ కాన్షియస్ మనసు ఏంటి, ప్రకృతి ఏంటి, ఈ సైన్స్ ఏంటి, అంత గొప్ప వ్యక్తులుగా వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని ఎలా ఎదిగారు, మీలో ఆ సీరియస్నెస్ క్రియేట్ అయితే, నేర్చుకోవాలనే తపన పడిపోయే గుణం మీకుంటే ఆ జీవితం అద్భుతంగా హీరోగా, హీరోయిన్గా ఉంటుందని అంటున్నారు. అంటే ఈ వందల కోట్ల మందిలో గుంపులో గోవిందంలా కాకుండా ఒక యునిక్గా, స్పెషల్ పర్సన్గా, రాజుగా, రాణిగా జీవించాలంటే ఆ లోపల నుంచి అటువంటి ఆలోచనలు, ఇష్టం పెరిగిపోవాలి. ఆప్యాయతతో కూడుకున్నటువంటి ఆనందం, ఒక చిన్న పిల్ల బేబీ మనస్తత్వం లాగా మీ మనసు మారిపోవాలి, కల్మషం లేని హృదయంతో. అప్పుడు అన్నీ స్పష్టంగా చూడగలుగుతారు. జీవితం ఖచ్చితమైన మీకు అర్థమయ్యే విధంగా పనిచేస్తుందని తెలుసుకుంటారు. ఇతరుల పట్ల మీకున్న సానుభూతి వల్ల మీ మనసు ఈ విశ్వంతో ఐక్యం అవుతుంది. మరి విశ్వం అందరిది కదా. మీలో సానుభూతి అనే భావన మరింత లోతుగా స్థిరపడ్డాక అయోమయం, కష్టాలు, కన్నీళ్లు, భయం ఇలాంటివన్నీ కూడా మాయమవటం మొదలవుతుంది. ఎప్పుడు? యూనివర్స్తో మీరు ప్రాణం పెట్టేసి కనెక్ట్ అయినప్పుడు. ఒక చిన్న పాప, చిన్న బాబు మనస్తత్వం ఎలా ఉంటుంది, అలా మారిపోయినప్పుడు, హృదయం అంతా క్లీన్ అయిపోయినప్పుడు, లోపల ద్వేషం, పగ, ప్రతీకారం పోయి క్షమాగుణం ఉండి మీకోసం ఆలోచించటం మీరు మొదలుపెట్టినప్పుడు, ఈ ప్రకృతిలోకి మీరు ప్రేమతో చూసినప్పుడు, ఆ ప్రకృతి పరవశించిపోయినప్పుడు ప్రతిదీ మీకు కనెక్ట్ అవుతుంది. ఏంజల్ నెంబర్స్ మీకు కనిపిస్తా ఉంటాయి. సీతాకోక చిలుకలు ఆ ప్రకృతిలో మీకోసమే ఆడుతూ ఉంటాయి. పక్షులు 8 నెంబర్లో మీకు ఆకాశంలో వెళ్తాం కనిపిస్తుంది. ఇదంతా సమృద్ధికి సంకేతం. మీ జీవితం మారుతుంది అంటానికి అనేక అద్భుతమైన సంకేతాలు ఆ విశ్వం చూపిస్తుంది. డైరెక్ట్ గా విశ్వం రాదు, జ్ఞానులు ఎన్నుకుంటుంది. ఆ జ్ఞానుల ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా జ్ఞానాన్ని ప్రపంచానికి అందిస్తుంది. ఆ శక్తి, ఆ మహోన్నతమైన విశ్వశక్తి పంపించే జ్ఞానం ద్వారానే గొప్పవాళ్ళు ఇక్కడ ఆ జ్ఞానులుగా ప్రపంచానికి మేలు చేసే పనులు చేస్తూ ఉంటారు. అలా మీ కష్టాలు, కన్నీళ్లు అన్నీ మాయమైపోతాయి. అనారోగ్యం కూడా మాయమైపోతుంది. ఒక అద్భుతమైన వనితగా, గొప్పవాడిగా మీరు ఈ ప్రపంచంలో విహరిస్తూ ఉంటారు. అంతగా మీకు ఆ టెన్షన్ అంతా దిగిపోయి, భారం తొలగిపోయి, నీలో చిరునవ్వు, ప్రేమ, ఆప్యాయతలు మొదలవుతాయి. చాలా ప్రేమగా చూస్తారు ఈ ప్రపంచాన్ని మీరు. అదే సంకేతం. అప్పుడు ఈ ప్రపంచం మీకు అత్యద్భుతంగా కనిపిస్తుంది. ఆ కష్టాల స్థానంలో తెలివితేటలు, అవగాహన చోటు చేసుకుంటాయి. ఎలా అంటే అంత అద్భుతమైనటువంటి పరిపూర్ణమైన జ్ఞానులుగా ఆ చక్కటి పుస్తకాలు, ఆ జ్ఞానుల్ని, ఆ యూనివర్స్ గురువుల్ని మీకు పరిచయం చేయటం, ఆ వీడియో చూపించటం, ఆ నెంబర్ కనిపించేలా చేయటం, ఇంకా మీకు అనేక జ్ఞానం కలిగిన పుస్తకాలు దొరికేలా చేయటం, ఈ ప్రపంచమంతా మీకు సహకరించేటలాగా, అంటే మనసులో ఎంతో ఉత్సాహం వెలివిరుస్తుందన్నమాట. అద్భుతంగా అనిపిస్తుంది మీకు ప్రపంచం అంతా కూడా, ఎంత బాగుందో అనిపిస్తుంది, ప్రశంసలు కురిపించాలనిపిస్తుంది. అట్లా మీరు గొప్పగా, అంతకన్నా గొప్ప వ్యక్తులుగా మీ గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటారు. చాలా ప్రాణంగా మీరు మారిపోతారు. అంటే అంత హుషారుగా మీలో ఆ విశ్వశక్తి ప్రపంచాన్ని మీకు అంత అందంగా కనిపించేలా చేస్తుంది. ప్రతి పువ్వుని, ప్రతి చిన్న జీవరాశిని చూసి ముచ్చట పడిపోతారు, ఆనందపడిపోతూ ఉంటారు. మీకోసం మీరు గొప్పగా జీవించాలనే ఆ ఆలోచనలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఈ భూమి మీద ఉన్న మనందరం ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళం అని గ్రహిస్తారు. వన్నెస్ అంటారు. ఆ తరువాత మీ మనసు పూర్తిగా ప్రశాంతతని, శాశ్వతమైన ఆనందాన్ని సంతరించుకుంటుంది. ఇది మీ హీరో కథ. అలా మీరు జీరో కాదు, అద్భుతమైన వజ్రం లాంటి వాళ్ళని మీకు అర్థమవుతుంది. ఒక రాజని, రాణని, ఒక గొప్ప వాళ్ళని మీరు తెలుసుకుంటారు. అంటే విశ్వంతో కనెక్ట్ అయితే, ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తే, ప్రకృతిని ప్రేమిస్తే, ఎదుటి వాళ్ళని ద్వేషించకుండా ప్రేమతో చూస్తే, ఆ ప్రేమ ప్రకంపనలు విశ్వంలోకి వెళ్ళి మిమ్మల్ని ఎన్నో రెట్లు జ్ఞానులుగా, విలువైన వ్యక్తులుగా, ప్రపంచానికి పనికొచ్చే మహోన్నతమైన వ్యక్తిగా మిమ్మల్ని తదాస్తాన్ని దీవిస్తుంది. ఆ భవిష్యత్తు మీ కళ్ళ ముందు అన్ని దారులు ఓపెన్ అయి మీకు కనిపిస్తూనే ఉంటుంది. మీలో ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మీకు అప్పటికప్పుడు తెలుస్తుంది. ఒక హీరోకి హీరోయిన్కి ఉండవలసినటువంటి గుణాలు, ఆ పెర్ఫార్మెన్స్, ఆ శక్తులు, ప్రపంచంలో ఉన్న ప్రాపంచిక శక్తులు అన్నీ కూడా, ఏంజల్స్, ప్రకృతి, ప్రపంచం అంతా కూడా మీకు దాసోహం అవుతుంది. ఇది మీ కథ అవుతుంది. కానీ మీ జీవితాన్ని మీరు మాత్రమే జీవించగలరు. హీరోగా కానీ, రాణిగా కానీ, రాజుగా కానీ మీరు చేసే ప్రయాణం మీ చేతుల్లోనే ఉంటుంది. దీన్ని మీరు మాత్రమే చేయగలరు. మీ దగ్గర ఈ కపటం లేకుండా ఉన్నప్పుడు, క్షమించే గుణం ఉన్నప్పుడు, ఏ రోజుకి ఆ రోజే క్షమించేయాలి, కక్ష పెట్టుకోకూడదు. లేదంటే అనారోగ్య పాలవుతారని గుర్తుపెట్టుకోండి. ఈ ఆత్మ అనేది కేవలం ప్రేమనే కోరుకుంటుంది. మన బాడీలో మన శరీరం అనేది ఆహారాన్ని కోరుకుంటుంది, తర్వాత రెస్ట్ని కోరుకుంటుంది. ఒక బంగ్లాలో ఖరీదైన బెడ్ మీద పడుకోవాలనిపిస్తుంది, ఆహారం రుచికరమైన ఆహారం తీసుకోవాలనిపిస్తుంది. అది శరీరం, బాడీకి సంబంధించింది. మనసుకు సంబంధించింది విలువైన పుస్తకాలు, జ్ఞానం కలిగిన వాటిని తెలుసుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత ఆత్మ, దానికి కేవలం ప్రేమ మాత్రమే కావాలి. అది ద్వేషాన్ని ఇచ్చారా ఆ ద్వేషమే తీసుకొస్తుంది. మీరు జ్ఞానులు అన్న సంగతిని తెలియచేశారా, ప్రేమను పంచారా, ఈ ప్రపంచం అంతా మీకు దాసోహం అయ్యేలా చేస్తుంది. ప్రతి దాన్ని సులభంగా అట్రాక్ట్ చేస్తారు. మీ జీవితంలో ఆనందము, సంతృప్తి ఈజీగా దొరుకుతాయి. ఆ కళ్ళు మీకు ప్రపంచాన్ని ఇంద్రధనుసుగా గొప్పగా చూపిస్తాయి. ప్రతి కలరు మీరు ఇంప్రెస్ అయ్యేలాగా ఈ ప్రపంచం అంతా ఇంద్రధనుసులో మీకు కనిపిస్తుంది. ఇంకా ఆ గొప్ప శక్తి చేసే మేలులు అన్నీ ఇన్ను కావు. అలా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అని గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఒక జీవితాన్ని, జీరోగా ఉన్న జీవితాన్ని హై లెవెల్కి తీసుకెళ్లే విధానం, ఆ రూట్ మ్యాప్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఎక్కడ మిస్టేక్స్ చేశాను ఇప్పుడు దాకా, నేను ఎలా మాట్లాడకూడదు అని తెలియక ఎలా మాట్లాడాను, ఎలాంటి అఫర్మేషన్ చేశాను, అసలు విజువలైజేషన్ నా గురించి నేను అంత గొప్పగా ఎక్కడ చేశాను, క్రియేషన్ బుక్లో ఎక్కడ రాసుకున్నాను, ఈ సమయాన్ని అంతా రోధిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎవరికో దాసోహం అయిపోయి నా జీవితాన్ని ఎలా పాడు చేసుకున్నాను ఇప్పటి వరకు అని ఆ లా ఆఫ్ అట్రాక్షన్ కోర్స్ నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా మీకు అర్థమవుతుంది. ఆ పాయింట్స్ అన్ని కూడా రహస్యాలు తెలిసినప్పుడు, ఆ విశ్వ రహస్యాలు తెలిసినప్పుడు ఈ ప్రపంచం ఎలా సహకరిస్తుంది, ఎలా మీరు అర్థం చేసుకుంటారనేది అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. మీ మీద మీకు విపరీతమైన నమ్మకం ఉండాలి. మీలో నమ్మకం లేకపోతే మీరు ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. మీలో నమ్మకం ఉంచుకోండి, లేదంటే చంచలమైన మనస్తత్వం వచ్చేస్తుంది. విలువలేని వ్యక్తిగా ఈ ప్రపంచం మీకు ఎగతాళి చేస్తుంది.
అప్పుడు మీరు అన్నీ నష్టపోతారు, కోల్పోతారు. ఎందుకంటే విలువ లేనప్పుడు ఆ జీవితం ఏం బాగుంటుంది? అలా నమ్మకాన్ని మీలో మీకు విపరీతంగా పెంచుకున్నప్పుడు, ఆ గొప్ప శక్తికి ఆ నమ్మకాన్ని అందించినప్పుడు అదే పంపించి వందల రెట్లు ప్రపంచంలోకి మీకు స్వాగత ద్వారాలు తెలుసుకుంటాయి. ప్రతి మనిషిలోని శక్తి ఉంది. అదే ఇన్నర్ చైల్డ్, అదే సబ్ కాన్షియస్ మనసు, అదే ఆత్మ, అదే సోల్. అన్నీ ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు చాలాసార్లు మీ గురించి తప్పుగా మాట్లాడి ఉంటారు. నాకు అంత తెలివి లేదు, వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉంటారు. నీ సలహా చెప్పు, నాకు ఆ జ్ఞానం లేదు, నువ్వంటే గొప్పవాడివి అంటూ ఎవరినో మీరు పొగుడుతూ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని ఉంటారు. అందువల్ల మీకు ఆ జ్ఞానం లేకుండా, అవగాహన లేకుండా, ఆలోచన రాకుండా అయిపోతూ ఉంటుంది. వీలైనంతగా మీ పట్ల మీరు ప్రేమను ప్రకటించి, విశ్వాసాన్ని ప్రకటించి, గొప్పవారిని, నేను చాలా విలువైన వ్యక్తిని అని చెప్పండి. పదే పదే మీ అభిప్రాయాలకు విలువివ్వండి. మీ రహస్యాలు ఇతరులకు చెప్పకండి. మీ శక్తిని ఎవరికో అప్పగించకండి. మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన మూలాలు పూర్వపరాలు ఏమిటో వాటి గురించి పట్టించుకుంటూ మనమే మనకున్న యోగ్యతను విస్మరిస్తూ ఉంటాం. ఎందుకని? మా ఫాదర్ వాళ్ళు ఫార్మర్స్, వాళ్ళకేం తెలియదు, అందువల్ల నాకేం తెలియదు అని కంప్లైంట్ చేయటం మానేయాలి. ఎప్పుడు జ్ఞానం ఇవ్వాలో మీరు అడిగితేనే విషయం ఇస్తుంది. మీరు ఇప్పుడు దాకా అడగలేదు. ఆ విధంగా యూనివర్స్ని ఎలా అడగాలో ఆ లా ఆఫ్ అట్రాక్షన్ మీకు తెలియలేదు కాబట్టి అలా అజ్ఞానంగా ఒక నిరుత్సాహంగా ఉండిపోయారు. ఇప్పుడు మీకు ద్వారాలు తెరుచుకుంటాయి. ఆ విశ్వ ద్వారాలు తెరుచుకోవటానికి ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, ఈ పంచభూతాలు, ప్రకృతి, ఏంజల్స్ సమస్తం ఎలా సహకరిస్తాయి, మనం వెళ్ళగానే ఆ గ్రీన్ లైట్ ఎందుకు పడుతుంది, ఎలా కనెక్ట్ అవుతాం, అద్భుతాలు చూసినప్పుడు ఆశ్చర్యపోతారు. అలా మీకోసం మీరు యోగ్యత కలిగిన వ్యక్తి అని మీరు పొగుడుకోవాలి. అర్హత లేదని ఏ రోజు మాట్లాడకూడదు. నాకు ఆఫీసులో ఎవరు సహకరించట్లేదు, నాకు ప్రమోషన్ రాదు, ఉన్న జాబ్ తీసేస్తారేమో అని ఆందోళన పడుతూ ఉంటారు. దాన్నే పొందుతారు. మీరు రివర్స్లో ఆలోచించండి. నాకు మహోన్నతమైన శక్తి రక్షణగా ఉంది, నాకు పై స్థాయి ఆఫీసర్ ఉద్యోగం వస్తుంది, ఇప్పుడున్న జీతం కంటే రెట్లు పెరుగుతుంది, ఎక్కువ రెట్లు అని చెప్పాలి. అదే జరుగుతుంది. అందరూ నన్ను ద్వేషిస్తారు అంటుంటారు, కానీ మీరు అఫర్మేషన్ చేస్తున్నారన్న సంగతి తెలియదు. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి అందరూ ప్రేమించేలాగా, ప్రమోషన్ వచ్చేలాగా, కుటుంబ సభ్యులంతా సహకరించేలాగా, ఈ ప్రపంచంలో ఒక రాజుగా రాణిగా బతికేలాగా అంత అద్భుతమైన జీవితాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీ కలలను మీరు నమ్మాలి. ఎప్పుడూ ప్రయత్నం చేయటం మానకూడదు. పట్టుదలతో, నమ్మకంతో పనిచేయండి. మీ కల సాకారం అవుతుంది. ప్రతి ప్రయాణము ఒక కలతోనే ప్రారంభమవుతుందన్న సంగతి తెలుసుకోండి. మీరు అద్భుతాలు చూస్తారు. మీ కలలో పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచినట్లయితే దారి దానంతటా అదే తెరుచుకుంటుంది. విశ్వద్వారాలు ఒక్కొక్కటి ఓపెన్ అవుతాయి. ఆ ప్రేమని పంచినప్పుడు మీ శరీరంలో తాజాగా యవ్వనం పుడుతుంది. అనారోగ్యాలన్నీ బయటికి పారిపోతాయి. అద్భుతమైన సౌందర్యమైన వ్యక్తిగా తయారవుతారు.
అదే లోపల ద్వేషం పెట్టుకుంటే, కక్ష పెట్టుకుంటే ఆ శరీరం త్వరగా పూర్తయిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం నేను ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bless you, bless you, bless you.